నోరుమైరా, ఆ రోజు ఆ దొరబాబు సాయం చేసి ఉండకపోతే మనం ఈ స్థితిలో ఉండేవాళ్ళమే కాదు. అలాంటి స్నేహితుడిని మాటిచ్చాను, నువ్వు వెళ్ళి తీరాలి.
మీరు మాట ఇచ్చారని చెప్పి నేను పెళ్లి చేసుకోవాలా? నా ఇష్ట ఇష్టాలతో పనిలేదా?
నిన్ను పెళ్లి చేసుకోమంటం లేదు, నేను వెళ్ళి చూసి రమ్మంటున్నాను.
ఒకవేళ నాకు నచ్చకపోతే?
నచ్చకపోతే నిన్ను బలవంత పెట్టను.
అదే నేను అంటున్నాను డాడీ, ఆ అమ్మాయి నాకు నచ్చదు.
ఆ మాట నువ్వు చెప్పాల్సింది ఆ అమ్మాయిని చూసిన తర్వాత.
సార్, మినిస్టర్ గారు బయలుదేరారు, ఫోన్ వచ్చింది.
అలాగా, అవసరమైన కారులో పెట్టావా?
పెట్టాను.
నువ్వు వెళ్ళి కారు దగ్గర వెయిట్ చేయి.
మరి డాడీ నా విషయం.
షటప్! నీతో తిరిగ్గా వాదిస్తూ కూర్చునేంత టైం నాకు లేదు. నేను ఢిల్లీ పెడుతున్నాను, రావడానికి వారం రోజులు పడుతుంది. ఈలోగా నువ్వు ఆ ఊరు వెళ్ళి రావాలి. అంతేకాదు, నువ్వు అక్కడికి వచ్చి వెళ్ళినట్టుగా దొరబాబు చేత నాకు ఉత్తరం కూడా రాయించాలి. అర్థమైందా?
Good morning uncle.
Good morning. Good morning. ఏ రవి, బాగున్నావా?
బాగున్నాను.
నీ స్నేహితుడికి కాస్త చెప్పవయ్యా, పెళ్లి చూపులకు వెళ్ళమంటే తెగ నీలుతున్నాడు. వాడు వింటే గింటే నీ మాటే వింటాడు.
అలాగే అంకుల్.
వస్తాను, I mean hurry, Delhi పెడుతున్నాను.
Have a nice trip uncle.
Thank you, thank you.
ఎరా కిరణ్, పెళ్లి చూపులకు వెళ్ళే నాలుగో మనసు కూడా ఉందా నీ దగ్గర?
ఏయ్, నేను అసలే పిచ్చెక్కి ఏడుస్తుంటే వెధవ జోకులేకరా.
అసలు విషయం ఏమిట్రా?
అంతా నా కర్మరా. వాడెవడో దొరబాబట, ఈయన గారి చిన్నప్పటి స్నేహితుడట. నా చిన్నతనంలో వాళ్ళ అమ్మాయికి నాకు పెళ్లి చేయాలని వీళ్ళిద్దరు నిర్ణయించుకున్నారట. ఇప్పుడు నేను ఆ ఊరెళ్ళి ఆ అమ్మాయిని చూసి రావాలంట.
రై కిరణ్, ఇందులో పెద్ద సమస్య ఉందిరా, వెళ్ళి పిల్లని చూసొచ్చాయి.
అసలు ఆ ఊరు వెళ్ళి రావడం అనేది ఇప్పుడు వచ్చిన సమస్య. రేపే మాధవి ఫాదర్ అమెరికా నుండి వస్తున్నారు. ఆయన 2 రోజులు మాత్రమే ఇండియాలో ఉంటారు. ఆ విలేజ్ ఎక్కడో ఆంధ్రాలో ఈస్ట్ గోదావరిలో ఉందట. అక్కడికి నేను వెళ్ళి రావాలంటే కనీసం 4 రోజులు పడుతుంది. ఈలోపు మాధవి ఫాదర్ అమెరికా వెళ్ళిపోతారు. మళ్ళీ ఏడాది వరకు రారు. మాధవితో నా పెళ్లి అప్పటి వరకు అయిపోయినట్టే. ఈ లోపల ఎన్ని మార్పులు జరుగుతాయో.
పెద్ద సమస్యే. మీ నాన్నగారు ఢిల్లీ నుంచి ఎప్పుడు వస్తున్నారు?
వారం రోజుల్లో.
అయితే ప్రాబ్లం ఏముందిరా, వెళ్ళొచ్చేసానని చెప్పేసాయి. అబద్ధాలాడడం నీకు కొత్త ఏం కాదు కదా.
ఆ అవకాశం ఉంటే నువ్వు నాకు చెప్పాలా? నా సంగతి తెలిసే మా నాన్న ఫిట్టింగ్ పెట్టాడు.
ఏంటది?
నేను వాళ్ళ ఊరొచ్చి వాళ్ళ అమ్మాయిని చూసి వెళ్ళినట్టు ఆ దొరగారితో ఉత్తరం రాయించాలంట.
గుడ్ గుడ్, ఇలాంటి ఫాదర్ లేకపోతే నువ్వు ఇంకెలా తయారయ్యేవాడివో.
రై, అసలే కడుపు మండి ఏడుస్తుంటే మధ్యలో నువ్వెవడరా?
నీ ఫ్రెండ్ని.
రైట్. రై, నువ్వు నా ఫ్రెండ్వే కదా?
అదే కదా అన్నాను
అది కాదురా, నా ఫ్రెండ్స్ అందరిలోకి నా క్లోజెస్ట్ ఫ్రెండ్వి నువ్వే కదా.
అనే అనుకుంటున్నాను.
అనుకోవడం ఏంట్రా, 100% నువ్వే. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, a friend in need is a friend in deed. విన్నావా?
విన్నాను రా. ఏంట్రా ఇది?
I am in need, you are my friend.
రే పైకి లేరా.
రేయ్, ఈ గంట నుంచి నువ్వే ఎలాగైనా నన్ను గట్టెక్కించాలి.
నేనా? ఎలా?
ఏముంది, ఆ దొరగారు వాళ్ళు నన్ను ఎప్పుడో 15 ఏళ్ల క్రితం చూశారు. నేనెలా ఉంటానో వాళ్ళకి, వాళ్ళెలా ఉంటారో నాకు అస్సలు తెలీదు. నా పేర్లో నువ్వే ఆ ఊరెళ్ళి ఆ అమ్మాయిని చూసొచ్చే.
షడా, నీలాగా ఆడవాళ్ళ జీవితాలతో నేను ఆడుకోలేను
రేయ్, మాధవితో నా పెళ్లి జరగటం నీకు ఇష్టం లేదా?
అని ఎవరన్నారు?
మరి నా పెళ్లి జరగాలంటే నువ్వు ఈ సాయం చేసి తీరాలి.
మాధవ్ సంగతి సరేరా, పాప ఆ పల్లెటూరు అమ్మాయిని ఎలా చీట్ చేయమంటావు?
ఇందులో చీటింగ్ ఏముందిరా? నువ్వు ఆ ఊరు వెళ్తావు, అమ్మాయిని చూస్తావు, మర్నాడు బయలుదేరి వచ్చేస్తావు. నేను వచ్చి వెళ్ళినట్టు ఆ దొర మా నాన్నకు ఉత్తరం రాస్తారు. ఆ అమ్మాయి నచ్చలేదని మా నాన్నతో ఉత్తరం రాయిస్తాను. That's all. రే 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 రే, ఒప్పుకోరా, నా భవిష్యత్తు నీ నిర్ణయం మీద ఆధారపడిందిరా. రే ప్లీజ్ కాదనకరా.
సరే పెడతాను.
Thank you.
But on one condition.
మళ్ళీ ఏంట్రా?
నువ్వు ఇక మీదట అడ్డమైన ఆడవాళ్ల వెనక తిరగకుండా మాధవుని పెళ్లి చేసుకుని సెటిల్ అవుతానని నాకు మాట ఇవ్వాలి.
ఓకే, నువ్వు చెప్తే అంతే.
నో, నీ మాట మీద నాకు నమ్మకం లేదు. ప్రామిస్ చేయి.
ప్రామిస్.
ఓకే.
ఏంటే అటు ఇటు తిరుగుతున్నావు పెద్ద ఆనందలాగా?
నేను డిస్టర్బ్ చేయకు, అసలే టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఈ పెద్దవాళ్ళకి అస్సలు బుద్ధి లేదు.
ఎవరికే?
అదే మీ నాన్నకి, మీ నానమ్మకి, వాళ్ళ నాన్నకి. ఏంటా తెల్ల కాగితం ఫేసు? బాంబే నుంచి నిన్ను చూసుకోవటానికి బావ వస్తున్నాడని చెప్పారు కదా.
అవును.
మరి అతను ఎప్పుడు వస్తున్నాడో చెప్పాలి కదా.
ఎందుకు?
ఎందుకంటే నేనే బట్టలు కట్టుకోవాలో ఎలా ముస్తాబవ్వాలో ఆలోచించుకోవద్దా ఏంటి? సరే నా సంగతి వదిలే, నేను ఎలా ఉన్నా బాగుంటాను. కానీ నువ్వు అతను ఇక్కడికి వచ్చే టైంకి ఏ తొక్కుడు బిళ్ళో ఆడుతూ జిడ్డు మొహంతో కనిపించావనుకో, ఎంత అసహ్యంగా ఉంటుంది. ఆ చిరాకులో అతను నన్ను చూసి నా మీద మనసు పడ్డాడనుకో, నాకు అసలే మొహమాటం. అటు అతన్ని కాదని లేక, ఇటు నీ మనసు బాధ పెట్టలేక మధ్యలో నేను చావాలి.
ఏయ్, నిన్ను!
బాబు, తమరికి ఈత వచ్చాండి?
ఈత రాదండి. ఏ
ఏ మాట కామాట చెప్పుకోలే, పాట బ్రహ్మాండంగా పాడేశారండి.
Thanks అండి.
ఓ 10 రూపాయలు ఇప్పించండి.
ఎందుకు? పాట బాగా పాడేందుకు ట్యాక్సా?
మీరు అవతల దేవులో దిగాలి కదండి.
ఎక్కేటప్పుడు ఇచ్చాను కదా.
అది ఎక్కడానికండి, ఇప్పుడు దిగడానికండి.
ఏం పద్ధతులే అవి?
మా ఊరు పద్ధతులు అంతేలేండి, ఇచ్చేయండి.
ఇవ్వకపోతే ఏం చేస్తావు?
మిమ్మల్ని మేము ఏం చేయగలమండి, బస్తీ వాళ్ళు. మా అందరికీ ఈత వచ్చండి, గోదావరిలో దూకి ఈదుకుంటా పోతామండి. తమరు మాత్రం ఇందులోనే ఉండిపోతారండి. ఒరే దూకేరా
ఆగు ఆగు, ఇస్తాను. ఇదిగో. అసలు ఏం ఊరయ్యా ఇది?
దొడ్డు పట్లండి.
సంతోషించాలండి. ఒరే కిరణ్, బోణి బ్రహ్మాండంగా ఉందిరా.
ఇంతకీ తమరు ఈ ఊళ్ళో ఎవరింటికి వెళ్ళాలి బాబు?
దొరగారింటికి.
అయ్యి బాబు, దొరగారింటికండి. ఈ ముక్క పడవెక్కే ముందు చెప్పు ఉండొచ్చు కదండి.
నువ్వు అడగలేదుగా.
పొరపాటైపోయి క్షమించండి. మీ దగ్గర డబ్బులు తీసుకున్నానని దొరగారికి తెలిస్తే నా చర్మం వలిసి చెప్పులు కుట్టించుకుంటారు. దొరగారు తీసుకోండి బాబు, మీ డబ్బులు తీసుకోండి బాబు.
ఏ చెప్పలే, నువ్వు పైకిలే లే. అవసరం లేదు, నువ్వే ఉంచుకో.
అయ్యి బాబాయ్, మీరు సామాన్లు ముడి పెట్టండి బాబు, దొరగారింటికి నేనే పట్టుకొస్తాను. పదండి.
అంత సీన్ లేదు, అది లగి. దొరగారింటికి దారెటో చెప్పు చాలు.
107.
గోదావరిలో ఈతకు వచ్చిన నింగి చందమామ, నా కనులు కలువలై విరిసేలా కనిపించు కన్నెమోమ. లేత సోయగాన్ని తడిమి నీటి కడవ పాపం నేను మరచి ఉంది. లేని నడుము మీద తాను నిలిచాననుకుంది. నేలకి ఎప్పుడూ తెలియదుగా ఆ లేత పాదాల స్పర్శ. వేల హృదయాలు పరుచుకుంటాయి ఆమె కాలికి ఇలకి మధ్య.
ఏయ్, ఎవరయ్యా నువ్వు? కళ్ళు కనిపించడం లేదా?
సారీ, పొరపాటు అయిపోయింది.
పొరపాటు అయిపోయిందా? మా అక్క వ్రతం అంతా పాడు చేసావు.
వ్రతమా?
అవును, ఇలా వారం రోజుల పాటు రోజు 108 బిందెలు నీళ్ళు ఈ దేవతకు పోస్తే మంచి మొగుడొస్తాడని మా నాన్నమ్మ చెప్పింది. ఇప్పటికి 107 బిందెలు నీళ్లు పోసింది. ఇదే ఆఖరి బిందె. ఈ ఒక్క బిందె పోసింటే మా అక్క వ్రతం పూర్తయ్యేది. నువ్వు వచ్చి పాడు చేసావు. ఇదిగో మర్యాదగా మా అక్క బదులు ఆ 108 బిందెలు నువ్వు పోయి.
108 బిందెలా?
అవును.
ఏ నువ్వు ఊరుకోవే.
నువ్వు ఆగక్క, నీకేం తెలీదు. ఏ వెళ్ళి ఆ బిందెతో నీళ్లు తీసుకురా.
తప్పదా?
తప్పదు, పోయాల్సిందే. ఏమో నీకు అందమైన పెళ్ళం రావచ్చునేమో. వెళ్ళి నీళ్ళు తీసుకురా.
అలాగే
వెళ్ళు.
108. ఎక్కడ నా అందమైన పెళ్ళాం?
ఏ నీ ఫేస్ నేను చాలా ఏంటి, నాతో అడ్జస్ట్ అయిపో.
పేలుడంత లేవు, బారెడంత మొగాన్ని పట్టుకుని అడ్జస్ట్ అయిపోమంటావా?
తప్పేంటంట?
నేను వెళ్తావేంటి, ఆగు. దొరగారు ఇల్లెక్కడా?
దొరగారింటితో నీకేంటి పని?
ఆయనతో కాదులే, వాళ్ళ అమ్మాయితో కొంచెం పని ఉంది. బాగుంటే తన్ని పెళ్లి చేసుకుందామని.
కొంప తీసి నువ్వు బొంబాయి నుంచి రావట్లేదు కదా?
కొంప తీయకుండానే బొంబాయి నుంచే వచ్చాను.
అయిపోయానండి బాబోయ్, అయిపోయాను.
ఏయ్, ఏంటా సణుగుడు?
అబ్బే ఏం లేదు, చూపిస్తాను రండి, ఫాలో మీ. సామాన్లు నేను తీసుకొస్తానే.
ఏ వద్దు అమ్మా, నాకు నీ మీద నమ్మకం లేదు. నా సామాన్లు నేనే తెచ్చుకుంటాను, నువ్వు దారి చూపించు.